సేవకుని అవసరాలు. మూడోది ఏంటి? సేవకుని అవసరాలు. ఇప్పుడే చదివాం కదా, ఒక కుటుంబం, అకుల ప్రిస్కిల్లల కుటుంబం. ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళరా, జత పనిగా ఉండి తోడుగా ఉండి ఆ సేవకుడు పరిచర్య చేస్తున్నప్పుడు వారు ఏం చేశారంటే సుమారుగా 18 నెలలు పోషించారటండి. ఎన్ని నెలలు? 18 నెలలు ఒక సేవకుడిని పోషించడం అంటే చిన్న విషయమా? మరలా ఏమంటున్నారు? ఆ పౌలు గారి ప్రాణం కొరకు మా ప్రాణము ఇచ్చుటకాయనను తెగించే, అంటే తెగించిన కుటుంబం. సేవకుని అవసరాల కొరకు తెగించిన కుటుంబాలు ఉన్నాయి. సేవకుల అవసరతను గుర్తించిన కుటుంబాలు ఉన్నాయి. అందుకే సేవ అనేది విస్తృతంగా విస్తరించింది ప్రభునందు ప్రేమైన దేవుని వల్ల. ఈరోజు సేవ అనేది విస్తృతంగా జరగాలంటే, సంఘం క్షేమాభివృద్ధి చెందాలంటే, మన కుటుంబాలు బాగుండాలంటే, మనం ఆత్మీయంగా ఉన్నతంగా ఎదగాలంటే ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళరా, ఇదిగో అకుల ప్రిస్కిల్లల వలె సేవకుని అవసరతను గుర్తించి ఏం చేయాలి? వారి అవసరతను తీర్చేవారుగా ఉండాలి. సేవకుని అవసరతను గుర్తించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుని అవసరాలు, సంఘ అవసరాలు, సేవకుని అవసరాలు. సేవకుని అవసరాల కొరకు సునేమీరాలు గుర్తించిందండి. ఆ మార్గమున పోవునప్పుడెల్లా సునేమీరాలు ఇంటికి వెళ్ళి భోజనము చేసి వెళతాడంటే సునేమీరాలు సేవకుని యొక్క అవసరతను గుర్తించింది.